హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ప్రయాగయాత్ర గురించి తెలియచేస్తున్నాము. సంపూర్ణ తీర్థయాత్రలో మూడవ భాగమైన ప్రయాగరాజ్ లేదా అలహాబాద్ యాత్ర చేయుటకు దేశములోని అన్ని పట్టణముల నుండి రైలు ప్రయాణము ద్వారా విమాన ప్రయాణము చేసి చేరవచ్చును. రెండవ భాగమైన రామేశ్వరముయాత్రనందు రామేశ్వరం నందు సేకరించిన సముద్రపు ఇసుకతో ప్రయాగరాజ్ నందుకల గంగా, యమున మరియు అంతర్వాహిని సరస్వతి నదుల సంగమ తీరమునందు సైకతలింగము తయారుచేసి యథావిధిగా అర్చన మరియు అభిషేకము నిర్వహించి దంపతులు తీరమునందు వేణీదానం అను వ్రతమును నిర్వహించి సంగమ ప్రదేశమునందు సైకతలింగము నిమజ్జనంతో పాటు ఇరువురు కలిసి స్నానము ఆచరించవలసి ఉంటుంది. తీరము చేరిన పిమ్మట పితృ మరియు మాతృ వంశములో గతించిన వారికి వారణాసి మరియు గయలతోపాటు పిండ ప్రదానం చేయుట ద్వారా వారికి ముక్తి కలిగించవచ్చును. స్థానికంగా కల ప్రాముఖ్యమైన అష్టాదశ శక్తిపీఠములలో పద్నాలుగో శక్తిపీఠం మాధవేశ్వరిదేవిని మరియు యాభై ఒకటి శక్తిపీఠములలో ఒకటి అయిన లలితాదేవిని దర్శించుటతోపాటు మరియు ఇతర ముఖ్యదేవాలయాలు దర్శించి తదుపరి లక్నో ద్వారా నైమిశారణ్యము చేరవలయును. నైమిశారణ్యం ఆటవీ ప్రాంత మగుటవలన విహారకేంద్రముగా ఉంటుంది. నైమిశారణ్యం కృతయుగమునాటి పవిత్ర పుణ్యతీర్థము. వేదవ్యాస తదితర ఋషీశ్వరులు తపమాచరించిన పుణ్యప్రదేశము. విష్ణుమూర్తి లక్ష్మీనారాయణునిగా వెలసిన స్వయంభూ క్షేత్రము. సూతమహర్షి ఇక్కడ నివసించి పద్దెనిమిది పురాణములు శౌనికాది మహారుషులకు ప్రవచించినాడు. నైమిశారణ్యంనందు దాదాపు ఎనభై నాలుగు వేల మంది మునులతో శౌనక మహర్షి సమావేశమై భాగవతపారాయణం చేశాడని చెబుతారు. నైమిశారణ్యము దర్శించిన భక్తులు ప్రతినిత్యము అనుభవించుచున్న కలుషిత వాతావరణంనకు దూరంగా అడవుల మధ్య ప్రశాంత వాతావరణము మరియు ఆహ్లాదకరమైన ప్రకృతిలో సత్యయుగము నాటి అనుభూతిని పొందవచ్చును. పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాల గురించి వివరంగా తెలియచేయడానికి మరియు వయస్సుతో నిమిత్తం లేకుండా ఆహ్లాదకరంగా గడపడానికి అనువైన ప్రదేశం. ఇంకనూ వివిధాలయాలు మహిమాన్విత ప్రదేశాలు కలిగియున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రము. ఈ క్షేత్రమునందు కనీసము మూడు రోజులు బసచేసిన క్షేత్రమునందలి అన్ని దివ్య ప్రదేశములు దర్శించవచ్చును. నైమిశారణ్యం దర్శించిన పిమ్మట నిర్మల మనస్సుతో లక్నో ద్వారా వారణాసి చేరుకోనవలసి ఉంటుంది. వారణాసినందు గంగా స్నానం చేసి విశ్వనాథుని దర్శించుటతో సంపూర్ణ తీర్థయాత్ర పరిసమాప్తం అవుతుంది. ఒక్క విషయం మాత్రం జ్ఞప్తినందు ఉంచుకొనవలసి వస్తుంది. సంపూర్ణ తీర్థయాత్ర చేయు సమయమునందు గ్రహణము సంభవించరాదు. అలా సంభవించిన యాత్ర నిష్ప్రయోజనం అవుతుంది. కావున పంచాంగము అనుసరించి గ్రహణములు సంభవించని కాలములో సంపూర్ణ తీర్థయాత్రకు సంకల్పించవలసి ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.